ఈరోజు డోర్ టు డోర్ తిరగటం మొదలుపెట్టాము. ఇక్కడ యాక్చువల్గా టపాసాల అంగళ్ళు యాక్చువల్గా ఉన్నాయి. అంటే జనరల్గా ఊరికి బయట ఈ టపాసాల అంగళ్ళకి పర్మిషన్ ఇస్తారు. ఇవి ఎంతో కాలం నుంచి ఇచ్చారు. అంతకుముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ, దానివల్ల కొంతమంది చనిపోవటం కూడా జరిగింది. అందువల్ల ఇప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు జాగ్రత్తగా చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ త్వరలో రాబోతుంది. ఒకసారి రేపు ఎల్లుండో వస్తుందని యాక్చువల్గా అంటున్నారు. ఎలక్షన్ కోడ్ వస్తే అధికారులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, అందరినీ ఈక్వల్గా చూడండి. ఎలక్షన్ కోడ్కి ఏ రూల్స్ అయితే ఉంటాయో ఆ రూల్స్ ఏ పార్టీ అయినా మీరు నిక్కచ్చిగా పాటించండి. మీరు నిక్కచ్చిగా పాటించుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము Election Commission of India complaint చేయడం జరుగుతుంది. నాకు ఫేవర్ పడలే, వాళ్ళకి ఫేవర్ పడలే. ఎలక్షన్ కోడ్ ఇప్పుడే యాక్చువల్గా కొంతమంది అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారు పంపించినట్టున్నారు. వాళ్ళు ఇప్పుడు పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటే వచ్చారు. వచ్చి చెప్పారు, సార్ ఎలక్షన్ కోడ్ రేపు ఎల్లుండి రాబోతుంది, కోడ్ వస్తే ఏదైతే బయట జెండాలు గిండాలు అవి ఉన్నాయో కోడ్ ప్రకారం తీసేస్తామంటే నేను ఒకటే చెప్పా, మీరు కోడ్ ప్రకారం నిక్కచ్చిగా చేయండి, నాకు చేయండి, మిగతా వాళ్ళకి కూడా చేయండి, నేను సంతోషిస్తానని చెప్పా. మీరు కావాల్సింటే మా ఏదైతే కోడ్లో ఉన్నాయో తూచా తప్పకుండా, అంతేగాని పొలిటికల్ ప్రెషర్తో చేస్తామంటే మాత్రం నేను ఊరుకోనని చెప్పా. పొలిటికల్ ప్రెషర్తో ఒక పార్టీకి ఫేవర్గా ఇంకో పార్టీకి ఫేవర్ కాకుండా చేయటం నేను ఒప్పుకోను, నేను ఊరుకోను. అన్నిటికీ చేయండి, నాకు కూడా స్ట్రిక్ట్గా ఉండి, మీరు ఎంత స్ట్రిక్ట్గా ఉంటే I'm very happy అని చెప్పడం జరిగింది. మరొకసారి అధికారులందరికీ చెప్తున్నాను, మీరు ఎంత స్ట్రిక్ట్గా ఉంటే ఎలక్షన్స్ అంత సక్రమంగా జరుగుతాయి. ఎంత సక్రమంగా జరిగితే ప్రజాస్వామ్యం కాపాడబడుతుంది. ప్రజాస్వామ్యం కాపాడినప్పుడు ప్రజలు స్వేచ్ఛగా ఓటేస్తారు. ప్రజలు స్వేచ్ఛగా ఓటేసినప్పుడు వాళ్ళకి కావాల్సిన నాయకుల్ని ఎన్నుకుంటారు. ఈరోజు నెల్లూరు సిటీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా. అదేవిధంగా ఎంపీకి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మా ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ని, అదేవిధంగా ఎంపీగా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత ఫండ్స్ మనకు వస్తాయి మున్సిపాలిటీకి. అవన్నీ తెప్పించి నెల్లూరు సిటీని one of the best city in India చేసుకుంటామని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. అయితే ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళ యొక్క జీవనశైలి చాలా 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 లో. అంటే వాళ్ళందరూ ఎక్కువగా పాసి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఇళ్లలో చిన్న చిన్న వంట పని, లేదా చిమ్మటం, క్లీన్ చేయటం, లేదా చిన్న చిన్న హోటల్స్లో క్లీనింగ్ పని. ఆల్మోస్ట్ నేను మాట్లాడిన వాళ్ళందరూ మెజారిటీ అదే విధంగా ఉన్నారు. ఒక్కరు మాత్రం ఆటో డ్రైవర్ ఉన్నట్టున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అదే లెవెల్. అంతేకాకుండా కొంతమంది మహిళలు ఎవరు లేక, పిల్లలు లేక, ఎవరు లేక బయట బెగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బెగ్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ నాకు ఒక ఇద్దరు యాక్చువల్గా తటస్థించారు. వాళ్ళు ఏమంటే ఎలా అంటే, మాకేమీ లేదు సార్, ఎవరు లేరు పిల్లలు, నేను ఒక్కదానేను, నాకు ఏజ్ అయిపోయింది, అయితే నేను అక్కడక్కడ యాక్చువల్గా అడుక్కొని, అంటే ఆ పదం వాడటానికి నాకే బాధగా ఉంది, చేసుకుంటున్నా. నిజంగా అది దారుణం. ఇటువంటి వాళ్ళందరినీ ఖచ్చితంగా ప్రభుత్వమే ఆదుకోవాలి. ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది 2024లో అత్యధిక మెజారిటీతో. తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కలయికతో ప్రభుత్వం ఏర్పడుతుంది. ఖచ్చితంగా నెల్లూరు సిటీలో ఈ 2,34,000 ఓటర్స్ ఉన్నారు ప్రజెంటు. ఈ యొక్క ఓటర్స్లో ఎవరైతే ఇటువంటి వాళ్ళు అక్కడక్కడ నాకు నేను తిరిగిన దగ్గర ఇంతవరకు ఒక ఈ బెగ్గర్స్ అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనం నిజంగా పదం వాడాలంటే నాకు బాధగా నేను మాట్లాడుతున్నాను. వాళ్ళందరినీ ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి. ఆదుకోవటం అంటే వాళ్ళకి ఖచ్చితంగా షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్ అటువంటి ఇబ్బంది లేకుండా చేయటం, వాళ్ళకి ఆరోగ్యం, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఏజ్ అయిపోయిన వాళ్ళు. ఏజ్ కాని వాళ్ళు అయితే ఖచ్చితంగా కూలో నాలో ఏదో ఒక పని చేసుకొని సంపాదించుకుంటారు. ఆ కూలీ నాలి కూడా చేసుకోలేక ఏజ్ వల్ల వాళ్ళకి నడుము నొప్పులని, లేదా డిఫరెంట్ డిఫరెంట్ కాళ్ళు నొప్పులని, ఇలా ఎక్కడికి పోలేక చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని old age homes వాటిలో మనం డెవలప్ చేయాలి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ డెవలప్ చేసి దాంట్లో వాళ్ళకి ఫుడ్ సౌకర్యాలు, ఆరోగ్య సౌకర్యం ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా నెల్లూరు సిటీలో ఖచ్చితంగా ఎవరైతే అలాంటి బెగ్గర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది మానవత్వంగా మనం చేయాలి. ఎప్పుడో 70 సంవత్సరాలు దాటిపోయిన స్వతంత్రం వచ్చి ఇంకా ఈ రోజుల్లో కూడా అటువంటి వాడిని ఆదుకోకుండా ఉన్నామంటే నిజంగా చాలా బాధాకరం. అదొకటి.